Hi, welcome to RK organic health care. మేము ఈ ఆయుర్వేదిక్ మీద అడవులు తిరిగి మేము ప్రతి మొక్కని ప్రతి చెట్టుని మేము వీడియో తీయదలుచుకున్నాము. అందుకని చెప్పేసి మేము ఇంతకుముందు కూడా చాలా వీడియోలు తీస్తున్నాము. ఇప్పుడు ఇంకా ఏంటంటే మాకు బాబాయ్ వాళ్ళు తోడైనారు. ఎందుకంటే చెట్లు చాలా వరకు అన్ని చెట్లు అడవుల్లో తిరగాలంటే ఈ పులులతో తర్వాత జంతువులు క్రూరమైన మృగాలు ఉంటాయి. అలాంటప్పుడు మేము ఒక్కొక్కరం అయితే వెళ్ళలేము. అందుకనే మేము ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురం రావాల్సింది వస్తుంది. వచ్చి తోడుగా వచ్చి ఈ నల్లమల్ల అడవుల్లో ఉన్నటువంటి ప్రతి చెట్టు యొక్క ఉపయోగము దాన్ని తీసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో మేము తిరుగుతున్నాము. అందులో కూడా మాకు బాబాయ్ చాలా ముఖ్యమైన మనిషి, చాలా మాకు చెట్లని చూపిస్తూ ఉంటాడు. ఎక్కడైనా మాకు పలానా చెట్టు కావాలంటే ఖచ్చితంగా వెళ్ళి అక్కడ చెట్టు అయితే చూపిస్తాడు. దానికోసం మేము ఈరోజు ఆయనను తీసుకొని వచ్చాము. అయితే ఈ మనకు టెర్మిలినియా అర్జున అనేది ఒక బొటానికల్ నేమ్ అనమాట. ఈ అర్జున్ చెట్టు అంటారు. అర్జున్ చెట్టు అంటే అందరు ఎస్పెషల్లీ ఏందో అనుకోకూడదు, ఇది తెల్ల మద్ది అనమాట. మధ్యలో రెండు రకాల చెట్లు ఉంటాయి, నల్ల మద్ది, తెల్ల మద్ది, ఇంకోటి ఎర్ర మద్ది. బాబాయ్
రెండే.
రెండేనా? నల్ల మద్ది, తెల్ల మద్ది అనేది ఉంటాయి. రెండు అయితే మనకు ఆయుర్వేద పరంగా ఉపయోగపడతాయి. కానీ ఇది తెల్ల మద్ది అనేది మనకు ఎస్పెషల్లీ చాలా రకాల జబ్బులకి ఇది పనిచేస్తుంది. ఇప్పుడు మా జబ్బుల గురించి తర్వాత మీరు అన్నీ చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అయితే మొత్తం చూస్తే కనుక మీకు దీని గురించి పూర్తి వివరాలు తెలుస్తాయి. తర్వాత ఎందుకు చెప్తున్నామంటే అందరు చెప్పేది ఏంటంటే బయట ఏదో కూర్చొని నాలుగు మాటలు చెప్పేసి దాని గురించి చెప్తుంటారు. కానీ మేము చెట్టు దగ్గరికి వచ్చి జెన్యున్గా అడవిలోకి వచ్చి మేము వీడియో తీస్తున్నాం కాబట్టి, కష్టపడి తీస్తున్నాం కాబట్టి మా ఛానల్ని మీరు లాస్ట్ వరకు మా వీడియోని చూస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అయితే మీకు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఫస్ట్ దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నోటిఫికేషన్ ద్వారా మీకు వీడియోస్ వస్తాయి కాబట్టి. అయితే ఈ చెట్టు గురించి మేము చెప్పడం ఏంటంటే ఈ చెట్టు యొక్క విశేషాలు పూర్తిగా తెలియాలనుకుంటే కనుక ఫస్ట్ మీరు చేయాల్సింది ఒకటే, స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని మీరైతే ఖచ్చితంగా చూడండి. మీకు మొత్తం ఈ చెట్టు యొక్క పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. అయితే ఈ చెట్టు మనకి ముఖ్యంగా గుండె జబ్బులకు, తర్వాత ఈ యొక్క రక్తపోటు, గుండెపోటు, గుండె జబ్బు అంటే మెయిన్ మనకి హార్ట్ అటాక్కి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఈ చెట్టును మనకు రక్తంలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ అనేది చేరుతుంది అనమాట. ఆ చెడు కొలెస్ట్రాల్ని శుభ్రపరుస్తుంది. ఎట్లా శుభ్రపరుస్తుందంటే దీనిలో మనకు మెయిన్ ముఖ్యమైన మూడు ముఖ్యమైనటువంటి మూలకాలు ఉంటాయి ఈ చెట్టు బెరడులో. అవి ఏంటంటే కాల్షియము, మెగ్నీషియము, అల్యూమినియం. ఈ మూడు ఉండడం వల్ల ఇవి మన బాడీలో చేరి మనలో ఉన్నటువంటి రక్తంలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ని మొత్తం కడుగుతుంది. కడిగిన తర్వాత మనకు కాల్షియం ఎక్కువ ఉండడం వల్ల ఇది ఎముకల్ని కూడా గట్టిపరిచే లక్షణాలు ఎక్కువ ఉంటాయి ఈ చెట్టులో. అందుకని ఎముకలు విరిగినా అని, ఒకవేళ మన ఎముకలు ఇరిగినాయి అనుకోండి, ఆ ఎముకలు ఇరిగితే కనుక అతుక్కోపోతాయి మన ఈ దీన్ని తీసుకోవడం వల్ల. తర్వాత ఈ గుండె జబ్బులకి బాగా పనిచేస్తుంది. ఎట్లంటే మనకి రక్తంలో సిరలు, ధమనులు అనేటివి ఉంటాయి.
వాటిలో మనకి ఈ పేరుకోపోతాయి చెడు కొలెస్ట్రాల్ అనేది పేరుకోపోతాయి అన్నమాట. ఆ పేరుకోపోయిన చెడు కొలెస్ట్రాల్ను ఇది దీన్ని శుద్ధి చేస్తుంది చెట్టు యొక్క బెరడు పొడి దీనికి తీసుకుంటే. ఇంకొకటి మనకు ఈ మగవాళ్ళకి ఈ బిడ్డలు పుట్టకుండా వాళ్ళకి సంతానం కలగదన్నమాట. మగవాళ్ళకి శక్తి తక్కువ ఉంటుంది, వీర్యకణాలు అనేది తక్కువ ఉంటుంది. ఆ వీర్యకణాలకు కూడా ఇది అభివృద్ధి పరుస్తుంది చెట్టు. ఎట్లా అంటే ఈ బెరడు మనం తీసుకోవడం వల్ల వీర్యకణాలు బాగా వృద్ధి చెంది పిల్లలు పుడతారనమాట. ఇది కూడా మెయిన్ దీనికి రీజను ఈ చెట్టు ద్వారా. ఇంకొకటి మనకి ఇవి వస్తాయి గడ్డలు, చిన్న చిన్న కణుతులు వస్తాయి. అంటే మనకు దాన్ని ఏమంటారంటే కొలెస్ట్రాల్ గడ్డలు అనేవి వస్తాయి, కొవ్వు గడ్డలు వస్తాయి. ఈ శరీరం నిండా ఉంటాయి. కొందరికి మనకు చూస్తేనే వికారంగా కనపడతారు గడ్డలు, ఇంత ఇంత సెగ గడ్డలు, ఈ చెడు గడ్డలు అని వస్తాయి అన్నమాట. ఆ చెడు గడ్డలకి ఈ దీని యొక్క పొడిని బాగా లేపనం చేసి దీన్ని కట్టుతూ ఉండి దీన్ని తీసుకుంటూ ఉంటే కనుక కొద్ది రోజులకు ఆ గడ్డలు అనేది కరిగిపోయి పూర్తిగా గడ్డలు అనేది మానిపోతాయి. అయితే మనము ఇవన్నీ ఉంటుంది. ఇంకొకటి మనకు ఇంకొకటి మర్చిపోయినాము దీని గురించి. ఇంకొకటి ఏంటంటే శ్వాసకోశ వ్యాధులు, అంటే ఆస్తమా, ఈ ముక్కులో నుంచి మనకు శ్వాస ఆడకుండా నెమ్ము రావడము ఈ ఉంటాయి కదా, దానికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. దానికి కూడా ఇది ముఖ్య చెట్టు. అయితే ఇంకోటి దానికి ఉపయోగపడుతుంది ఆస్తమాకి, గుండె జబ్బులకి, తర్వాత ఈ చెడు కొలెస్ట్రాల్తో వచ్చిన గడ్డలకి, కణుతులకి. ఇంకొకటి మనకు తీసుకోవడం వలన మనకు ఇవి వస్తాయన్నమాట, అల్సర్ ఏర్పడుతుంది, మంట, కడుపులో మంట, తర్వాత ఈ అంత అల్సర్తో బాధపడుతుంటారు చాలామంది, గ్యాస్ ట్రబుల్ ఫామ్ అయ్యి, అలాంటి వాటికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది ఈ చెట్టు. ఇటువంటి రకరకాలుగా అన్ని విధాలకు పనిచేస్తుంది. టానిక్ అనమాట ఇది మనకి, ముఖ్యంగా మనకు ఇది టానిక్ లాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ చెట్టు ప్రాధాన్యత చాలా ఇంపార్టెంట్. అందుకే దీన్ని ఎక్కడైనా సరే తెల్ల మద్దిచెట్టు ఉంటే కనుక మీరు దాని బెరడును తెచ్చుకోండి. ఒకవేళ మీకు అవైలబుల్ లేకుంటే మాకు చెప్పండి, మేము మీకు ఉచిత మీకు ఖచ్చితంగా మేము అందిస్తాము. ఎంతో కొంతకైతే మీకు డబ్బులకి కానీ తక్కువ డబ్బులకే మేము ఇస్తాం. ఎందుకంటే అందరూ బాగుపడాలి. ఇప్పుడు మనకు ప్రతి ఒక్కరూ బాగుపడాలి. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితిలో గుండె జబ్బులు ఎక్కువ ఉన్నాయి, ఆస్తమా ఎక్కువ ఉంది, తర్వాత ఈ శ్వాసకోశ వ్యాధులు ఎక్కువ, తర్వాత ఇంకోటి మనకు యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, ఈ ఎముకలు ఇరిగిపోతాయి కదా, ఎముకలు మళ్ళీ కడతాం కట్లు, అవి తొందరగా మానిపోవాలంటే దీని యొక్క బెరడు వాడితే కనుక అతుక్కుపోతాయి తొందరగా. అది ఒకటి. మళ్ళీ తర్వాత ఎముకలు మనకి కొంతమందికి ఎముకలు గట్టిగా ఉండవు, దృఢంగా ఉండవు అనమాట, పెలుసు పెలుసు ఎముకలు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఇది కనుక తీసుకుంటే కనుక ఎముకలు గట్టిపడి బాగా యాక్టివ్గా అయిపోతారు.
ఎముకల్లో బలం లేని వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇందులో కాల్షియం ఎక్కువ ఉంటుంది. ఆ కాల్షియం అనేది ఎముకలకి గట్టిపడడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనకు నెక్స్ట్ ఏంటంటే దీనిలో ఎలా ఉపయోగించాలనేది ఇప్పుడు చెప్తాం. ఇది బెరడును మనం తీసుకున్న తర్వాత దాన్ని బాగా దంచుకోవాలి, బాగా ఆరబెట్టి దంచుకోవాలి. దంచుకున్న తర్వాత దాన్ని పొడి చేసుకోవాలి. బాగా నీట్గా పొడి చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకు గుండె జబ్బులకైతే కనుక మనము డైలీ ఒక అర స్పూను పాలలో, మన పాలు ఉంటాయి కదా, ఆ పాలలో వేసుకొని డైలీ తీసుకుంటూ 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 ఉంటే కనుక మనకు గుండె జబ్బులు సమస్య అనేది రాదు. ఇంకొకటి మనకు ఇంకొక సమస్య కూడా తీరుస్తుంది. మనకు చర్మ వ్యాధులతో ముఖం మీద మొటిమలు వస్తాయి కదా, ఆ మొటిమలకు కూడా ఇది పనిచేస్తుంది. ఆ మొటిమలకు ఎలా పనిచేస్తుంది అంటే మనము తేనె ఉంటుంది కదా, మంచి తేనె, మన చిన్న తేనె ఉంటుంది కదా, ఆ చిన్న తేనెలో కనుక దీని బెరడు యొక్క పొడిని బాగా కలిపి లేపనా తీసుకొని ముఖానికి రాసుకున్నట్లయితే కనుక ఈ ముఖం బాగా నీట్గా వస్తుంది. ఈ మొటిమలు పైన గుల్లలు ఏదైనా ఉన్నా అని పోతుంది అనమాట. దానికి ఉపయోగపడుతుంది. తర్వాత మనకి ఈ మనకు బీడీలు తాగి, సిగరెట్లు తాగి, తర్వాత మందు తాగి ఆరోగ్యం పాడు చేసుకుంటుంటారు. వాళ్లకు ఈ బెరడు పొడి గినక రోజు గినక తీసుకుంటున్నట్లయితే కనుక వాళ్ళకు కూడా ఆ జబ్బులు, దానికి సంబంధించిన జబ్బులు వస్తాయి కొన్ని, ఆ తాగడం వల్ల ఆ జబ్బులు కూడా దీని నుంచి కంట్రోల్ అవుతాయి అన్నమాట. దానికి బాగా ఉపయోగపడతాయి. తర్వాత ఈ రోజు గినక మనకు ఈ వేడి నీళ్ళు ఉంటాయి కదా, చల్లని వాతావరణంలో మనకు జలుబు, దగ్గు ఇవన్నీ వస్తాయి. ఈ శ్వాసకోశ వ్యాధి కిందకే వస్తాయి అన్నమాట. ఆ జలుబు, దగ్గు, తర్వాత పిల్లలకి ఎప్పుడు చీముడు కారుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు కనుక దీని పొడిని తీసుకొని వేడి నీళ్ళు, గరం గరం నీళ్ళు, మన నీళ్ళు వేడి నీళ్ళలో వేసి బాగా కాంచాలి. ఆ కాంచైన కషాయం వస్తుంది, దీని నుంచి కషాయం వస్తుంది అనమాట. మనం కాంచితే కనుక ఈ బెరడు వేసి కాంచాలి నీళ్ళను. కాంచితే కనుక దాని నుంచి మనకు చాలాసేపు తర్వాత మళ్ళీ దాన్ని చల్లబరుచుకోవాలి. చల్లబరుచుకొని కనుక అది పిల్లలకు తాపినా పెద్దలకు తాపినా అని మనకు ఈ జలుబు, దగ్గు, ఈ పర్షానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క జబ్బు నయమవుతుంది. అది అట్లా తీసుకోవాలి దానికైతే. ఇంకోటి ఏంటంటే ఈ బలహీనులు ఉంటారు కదా, వీర్య కణాలు తగ్గిపోయి వాళ్ళకు పిల్లలు పుట్టకుండా ఉంటారు కదా మగవాళ్ళకి, వాళ్ళకి ఏం చేయాలంటే రోజు దీన్ని పాలలో కనుక రోజు అర స్పూన్ అర స్పూన్ రోజు తీసుకుంటూ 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 ఉంటే కనుక వాళ్ళ నుండి పిల్లలు పుడతారు. అది దానికి గ్యారంటీ. ఇది ఈ చెట్టు ఖచ్చితంగా పుడతారు. దానికి ఈ బెరడు అనేది ఉపయోగపడుతుంది. అది ఒకటి. ఇంకోటి మనకు ఇంకో సమస్యలను ఎట్లా తీరుతాయంటే మనకి ఈ కణాలు ఉంటాయి కదా, ఈ కణుతులు వస్తాయి మన శరీరం మీద. అవి ఇట్లా మనం నొక్కినా మనకు నొప్పి ఉండదు, కొవ్వు గడ్డలు వస్తాయి. కొందరికి ఇట్లా పొడలు పొడలు వస్తాయి, గడ్డలు ఇంత ఇంతలా ఇంత ఇంతలా ఉన్నాయి శరీరం మొత్తం. దాని మీద దీన్ని మనము గినక దీని బెరడు పొడిని గినక మనము పూసినట్లయితే, పూసి కట్టుకోవాలి. కట్టుకున్నట్టయితే కనుక మనకు ఒక రోజు తర్వాత మనకు గడ్డలు తగ్గుముఖం పడతాయి. తర్వాత ఇట్లా దాన్ని పొడిని గినక తీసుకుంటూ తీసుకుంటే ఆ గడ్డలని కరిగేసి మనకు మళ్ళీ శరీరం యథావిధిగా ఎలా ఉంటే అట్లా వస్తుంది. ఇది మాత్రము ఎవరికి చేత కాదు. ఎంత పెద్ద డాక్టర్లు ఉన్నా కానీ దాన్ని తీయాలంటే, ఇప్పుడు దాన్ని కత్తిరియాలంటే కుదరదు. అవన్నీ కట్ చేసి మనం ఆపరేషన్ చేసినాం అనుకో, తీస్తే కనుక మొత్తం మనకు క్యాన్సర్ వస్తుంది. కాబట్టి దానివల్ల ఆ గడ్డల్ని తీయరు సామాన్యంగా డాక్టర్లు. దానికి ఇది నయం చేస్తుంది. తర్వాత క్యాన్సర్ గడ్డలు, కణాలు, ఆ కణాలని కూడా మన రక్తంలో నుంచి ఇది తీసేస్తుంది. మన బ్లడ్ క్యాన్సర్ కానీ, ఇంకా మన వేరే ఏ క్యాన్సర్ అయినా సరే మన రోగాలు ఉంటాయి కనుక దాన్ని మొత్తం ఇది క్లీన్ చేస్తుంది. దానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంకా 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 మనకి ఇంకా ఏం ఉపయోగపడుతుంది అంటే గుండెపోటు వస్తుంది, రక్తము వాళ్ళకు గుండె జబ్బులు వచ్చేటోళ్ళకు దీనికి కనుక రోజు కనుక తీసుకుంటున్నట్లయితే కనుక వాళ్ళకు గుండె జబ్బు మళ్ళీ వాళ్ళ దరి చేరదు, ఇంకా నయమవుతుంది. తర్వాత ఈ బీపీ డౌన్ అవుతుంటాయి, బీపీ అప్ అవుతుంటాయి, దానివల్ల కళ్ళు తిరిగి పడిపోవడాలు అట్లా జరుగుతూ ఉంటుంది. వాళ్ళకు కూడా బాగా పనిచేస్తున్నమాట. ఇది ఈరోజు మనకు ఈ చెట్టు గురించి మెయిన్ ప్రాధాన్యత. ఇది ప్రతి ఒక్కరు వాడచ్చు. తెలియని వాళ్ళు, ఇప్పుడు మన అడవుల్లో ఉండే వాళ్ళకు కూడా ఈ చెట్టు గురించి తెలియదు. మనం ఏమనుకుంటామంటే ఏదో చెట్టు ఉంది, తెల్ల మద్దిచెట్టు అంతే, ఎవరో ఒక బయట నుంచి వస్తారు, మాకు తెల్లమద్ది చెక్క కావాలంటే ఏదో పాపం అని తీసి ఇస్తారు, అంతేగాని దీని గురించి తెలియదు. మీరు కూడా తెలుసుకోవాలి, దీన్ని వాడుకోవాలి. వాడుకుంటే కనుక అలాంటి జబ్బులకన్నీ ఇది మెయిన్ నయం చేస్తుందని చెప్పేసి ఈరోజు మనం వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా వీడియోస్ ప్రతి ఒక్కరికి అందుబాటులో వస్తుంది, చాలామందికి ఉపయోగపడుతుంది, మీకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఆశిస్తాను. Thank you అండి, thank you, bye.